Hello friends, welcome back to our channel. ఒకప్పుడు ప్రతి ఊర్లోనూ కనిపించే శక్తివంతమైన వాహనం టాటా సుమో. పవర్కి సింబల్లా నిలిచిన ఈ కారు ఇప్పుడు మళ్ళీ రోడ్లపైకి రాబోతోందన్న వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభైల చివర్లో నుండి రెండు వేల మధ్య టాటా సుమో ఎన్నో కుటుంబాల గమ్యంగా మారింది. ఇప్పుడు అదే టాటా సుమో కొత్త అవతారంలో తిరిగి వచ్చే ఛాన్స్ ఉందన్న వార్తలు కారు ప్రేమికుల్లో ఆసక్తిని రేపుతోంది. టాటా మోటార్స్ నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాకపోయినా ఆన్లైన్లో కనిపిస్తున్న వార్తల ప్రకారం ఈ కొత్త టాటా సుమో రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్లో విడుదలయ్యే అవకాశమే ఉందని చెప్తున్నారు. పాత సుమో మిస్ అయిన వారు ఆ జ్ఞాపకాలను మళ్లీ తాజాగా చేసుకోవాలనే వారు ఇప్పుడు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కొత్త టాటా సుమో ఇప్పటికే మార్కెట్లో ఉన్న మహీంద్రా స్కార్పియో ఎన్ లాంటి ప్రీమియం ఎస్యూవీలకు పోటీగా ఉండేలా డిజైన్ అవుతోందట. Inch touch screen, Apple CarPlay, Android Auto, Google Maps navigation వంటి టెక్ ఫీచర్లు ఇందులో ఉండే అవకాశం ఉంది. అలాగే ట్రిప్ సమాచారం, fuel consumption fuel consumption data, wireless connectivity, voice command వంటి ఆధునిక ఫీచర్లు ఉండొచ్చని వినిపిస్తోంది. దీనివల్ల పెద్ద కుటుంబాలకు, లాంగ్ డ్రైవ్ లవర్స్కు ఇది ఓ బెస్ట్ ఎస్యూవీగా మారే అవకాశం ఉంది. ఇంకా అధికారికంగా టెక్నికల్ డీటెయిల్స్ బయటికి రాలేదు. కానీ పాత టాటా సుమో లాగే బలమైన బాడీ స్ట్రక్చర్ ఉండేలా కొత్త మోడల్ కూడా రూపొందించే అవకాశం ఉంది. సిటీ మరియు రూరల్ ప్రాంతాల్లో సాఫీగా నడిచేలా అధిక గ్రౌండ్ క్లియరెన్స్ ఇవ్వనున్నారు. అంతేకాకుండా క్యాబిన్ శబ్దాలు తగ్గించేలా ఇన్సులేషన్ మెరుగుపరచడం, సస్పెన్షన్ ట్యూనింగ్ బాగుగా ఉండటం వల్ల లాంగ్ జర్నీల్లో కూడా తలెత్తే తలనొప్పులు ఉండకపోవచ్చు. దేశ కారు వినియోగదారులకు చాలా కీలకం. టాటా సుమో కొత్త మోడల్ కారు పద్నాలుగు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని అంచనాలు. పెద్ద కుటుంబాల కోసం తీసుకునేవారు కానీ, వాణిజ్య అవసరాల కోసం కొనేవారు కానీ ఈ మైలేజ్ ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాన్ని పొందొచ్చు. ఇప్పటి వరకు లభించిన సమాచారం ప్రకారం ఈ ఎస్యూవీ ధర ఏడు నుంచి ఎనిమిది లక్షల మధ్య ఉండొచ్చని తెలుస్తోంది. ఇదే నిజమైతే టాటా సుమో పునరాగమనం బడ్జెట్ ఎస్యూవీ సెగ్మెంట్లో పెద్ద సంచలనంగా మారనుంది. మహీంద్రా బొలెరో, స్కార్పియో ఎన్ వంటి వాహనాల ఎంట్రీ లెవెల్ వేరియంట్లకు ఇది మున్నెత్తుగా నిలవనుంది. ఇప్పటికే టాటా నెక్సాన్, హారియర్ లాంటి మోడల్స్ విజయవంతంగా నడుస్తున్న నేపథ్యంలో సుమోను మళ్లీ తీసుకురావడం ఒక స్ట్రాటజిక్ డెసిషన్ అయ్యే అవకాశం ఉంది. వీటిలో సుమోకు ఇప్పటికే మంచి ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు దాని డిజైన్ను మార్మోగేలా మార్చి పాత ఒరిజినాలిటీని కాపాడుతూ తీసుకురావాలంటే అది మార్కెట్లో పెద్ద ప్రభావం చూపించే ఎస్యూవీగా మారుతుంది. ఇంతవరకు టాటా మోటార్స్ ఈ కొత్త సుమోపై ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ సోషల్ మీడియాలో, ఆటోమొబైల్ ఫామ్లలో దీనిపై చర్చలైతే హీట్గా సాగుతున్నాయి. చాలామంది ఇప్పటికే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పాత జ్ఞాపకాలను మళ్లీ బ్రతికించాలనుకునే వారు, కొత్తగా ఒక బలమైన ఎస్యూవీ కొనాలనుకునే వారికి ఇది బంపర్ న్యూస్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.